రైతు సోదరులకు నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డుల నమోదు ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రారంభం కావడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులు ఈ గుర్తింపు కార్డులు నమోదు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ గుర్తింపు కార్డుల నమోదు ప్రక్రియలో ఒక కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఈ అప్డేట్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే అసలు ఈ రైతు గుర్తింపు కార్డులు నమోదు చేసుకోవడం వలన మనకు కలిగే లాభం ఏంటి, చేసుకోకపోతే కలిగే నష్టం ఏమైనా ఉందా అనే విషయాలు కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ రైతు గుర్తింపు కార్డుల గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పడం జరుగుతుంది. అసలు నిజమేంటి, అసలు కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఎందుకు మొదలుపెట్టింది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అందరూ వీడియోను లైక్ చేసి కొత్తగా మన ఛానల్ను చూస్తున్న వారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే రైతు గుర్తింపు కార్డుల నమోదు ప్రక్రియ అనేది ఇప్పటికే 11 రాష్ట్రాల్లో కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుది దశకు చేరుకుంది. అలాగే మన తెలంగాణలో కూడా గత 2 నెలల క్రితమే రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్ట్ కింద 5 గ్రామాలు ఎంపిక చేయడం జరిగింది. ఈ 5 గ్రామాలలో ఈ ప్రక్రియ ఇప్పటికే తుది దశకు చేరుకుంది. ఇక రాష్ట్రం మొత్తం గత 10 రోజుల నుండి కొనసాగడం జరుగుతుంది. ఇక ఈ రైతు గుర్తింపు కార్డులు నమోదు చేసుకుంటే మనకు కేంద్రం నుంచి వచ్చే ఎలాంటి పథకమైనా అర్హత పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పిఎం కిసాన్ అనే పథకం, ఈ farmer registry చేసుకుంటేనే మనకు భవిష్యత్తులో ఈ స్కీమ్ అనేది అర్హత ఉంటుంది. పిఎం కిసాన్ అనే పథకం కింద కుటుంబంలో ఒక రైతుకు సంవత్సరానికి 6,000 రూపాయలు రావడం జరుగుతుంది. ఈ 6,000 రూపాయలు 3 విడతలుగా ప్రతి విడతకు 2,000 చొప్పున రావడం జరుగుతుంది. ఈ పిఎం కిసాన్ అనే పథకం వచ్చే విడత నుండి మనకు రావాలంటే ఖచ్చితంగా ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో మనం నమోదు చేసుకొని ఉండాలి. అసలు కేంద్ర ప్రభుత్వం ఈ ఫార్మర్ రిజిస్ట్రీని ప్రారంభించడానికి ముఖ్య కారణం ఏంటంటే ఫార్మర్ డిజిటలైజేషన్. దేశంలో ప్రతి పౌరునికి ఆధార్ కార్డ్ ఎంత అవసరమో ప్రతి రైతుకు ఈ రైతు గుర్తింపు కార్డు అంతే అవసరం. దేశంలోని ప్రతి రాష్ట్రంలో ఈ నమోదు ప్రక్రియ అనేది పార్ట్ ఏ, పార్ట్ బి అనే 2 విధాలుగా జరుగుతుంది. పార్ట్ ఏ అనేది పూర్తిగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ప్రతి రైతు భూమి వివరాలు ఆన్లైన్లో పొందుపరిచి వాటిని ధృవీకరిస్తారు. ఇక పార్ట్ బి అనేది వ్యవసాయ శాఖ వారు రైతు ఒప్పందంతోనే ఓటీపీ ద్వారా రైతు వివరాలు కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. కానీ మన రాష్ట్రంలో ఇప్పటికే రెవెన్యూ శాఖ వారు ప్రతి రైతు భూమి వివరాలు ఆన్లైన్లో పొందుపరిచి ప్రతి రైతుకు డిజిటల్ సైన్ ద్వారా పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక మన రాష్ట్రంలో పార్ట్ ఏ సర్వే అనేది ఉండదు. ఎందుకంటే ప్రతి రైతు వివరాలు రెవెన్యూ శాఖ ద్వారా ధృవీకరించి CCLA నుండి వ్యవసాయ శాఖ వారికి పంపించడం జరిగింది.
ఇక మన దగ్గర కేవలం పార్ట్ బి ప్రక్రియ మాత్రమే కొనసాగుతుంది. ఈ farmer registry అనేది మీ దగ్గరలో ఉన్న రైతు వేదికలో కానీ, మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో కానీ ఏఈఓ గారి దగ్గర నమోదు చేసుకోవాలి. ఇది కేవలం ఏఈఓ గారి దగ్గర మాత్రమే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. భవిష్యత్తులో మీసేవ వారికి కూడా ఈ అవకాశం కల్పించే ఆలోచనలో ప్రభుత్వంలో చర్చలు జరుగుతున్నాయి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే అన్ని పథకాలు, పిఎం కిసాన్, పంటల బీమా పథకం, అలాగే వ్యవసాయ రుణాలు, ఇలాంటి అన్ని పథకాలు, అలాగే భవిష్యత్తులో రైతులకు సంబంధించి ఇంకా ఏ పథకమైనా అర్హత పొందే అవకాశం ఉంటుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రీకి ఎలాంటి భూమి లిమిట్ లేదు. ఒక గుంట ఉన్నా 100 ఎకరాలు ఉన్నా కూడా చేసుకోవచ్చు. భూమి ఉన్న ప్రతి రైతు చేసుకోవాలి. అలాగే పిఎం కిసాన్ అనే పథకానికి ప్రభుత్వ ఉద్యోగులు, IT కట్టేవారు, పెన్షనర్స్ అనర్హులు. కానీ ఈ farmer registry అనేది వారికి కూడా వర్తిస్తుంది. వారు కూడా ఈ ప్రక్రియలో నమోదు చేసుకోవాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఎలాంటి పథకాలైనా కూడా ఈ రైతు గుర్తింపు కార్డుల నమోదు ప్రక్రియకు సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, రుణమాఫీ వంటి పథకాలకు ఈ ఫార్మర్ రిజిస్ట్రీకి ఎలాంటి సంబంధం లేదు. ఈ ఫార్మర్ రిజిస్ట్రీకి చివరి తేదీ ఏమీ లేదు. ఇది నిరంతర ప్రక్రియ. ఈ ప్రక్రియకు కావాల్సిన డాక్యుమెంట్లు చూసుకున్నట్లయితే మీ ఆధార్ కార్డ్ మరియు ఆధార్ కార్డుకు లింక్ ఉన్న మొబైల్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ విస్తరణ అధికారి గారిని కలిసి చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మీకు 3 ఓటీపీలు రావడం జరుగుతుంది. మొదటిది ఆధార్ ఓటీపీ, అలాగే రెండవది మీ మొబైల్ నెంబర్కు సంబంధించిన ఓటీపీ, ఇక చివరిది మీ భూమి వివరాలు, అలాగే మీ అన్ని వివరాలు కేంద్ర ప్రభుత్వానికి పంపడానికి మీరు ఒప్పుకుంటున్నట్లుగా తెలిపే ఓటీపీ. ఈ 3 ఓటీపీలు చెప్పిన తర్వాత మీ ప్రక్రియ పూర్తి కావడం జరుగుతుంది. ఆధార్కు ఫోన్ నెంబర్ లింకు లేని వారికి కూడా రైతు యొక్క ఫోటో తీసుకొని ఈ ప్రక్రియ చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించడం జరిగింది. మీరు ఈ ప్రక్రియను మీ మండల పరిధిలో ఉన్న ఏ ఏఈఓ గారి దగ్గరనైనా చేసుకోవచ్చు. అలాగే ఈ రైతు గుర్తింపు కార్డుల నమోదు ప్రక్రియలో వచ్చినటువంటి కొత్త అప్డేట్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కేవలం ఒకే శివారులో భూమి ఉన్న రైతులకు మాత్రమే ఈ ప్రక్రియ చేసుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు 2 శివారులో భూమి ఉన్న రైతులకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. ప్రతి రైతు కూడా మీ దగ్గరలో ఉన్న రైతు వేదికలో ఏఈఓ గారి దగ్గర భూమి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ప్రక్రియ చేసుకోవాలి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను మీ తోటి రైతులకు, రైతుల గ్రూపులకు షేర్ చేయండి. Thank you.